కూకట్పల్లి వివేకానంద నగర్ నారాయణ ఈ టెక్నో హై స్కూల్లో ఫార్మర్స్ డే రైతు దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పిల్లలు వివిధ రకాల వ్యవసాయ వృత్తులను కళ్లకు కట్టేటట్టు నాటకం ప్రదర్శించారు. దేశానికి రైతే వెన్నుముక అని ప్రిన్సిపల్ శ్వేత అన్నారు. తమ పాఠశాల విద్యార్థులు రైతు పడే కష్టం నాటక రూపంలో ప్రదర్శించారని, నేటి తరం పిల్లలకు రైతు విలువ తెలిసేలా ఇలాంటి కార్యక్రమాలు ఉపయోగపడతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో నారాయణ గ్రూప్స్ ఏజీఎం వేణుగోపాలరావు, ప్రిన్సిపల్ శ్వేత, కోఆర్డినేటర్ సల్మా, వైస్ ప్రిన్సిపల్ కవితారెడ్డి, నారాయణ స్కూల్ ఉపాధ్యాయులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
రైతే రాజు రారాజు అన్న మాట మాటల్లోనూ, మాలాంటి వాళ్ళు చేసిన పాటల్లోనూ తప్ప చేతల్లో ఎక్కడా లేదు. ఇది నిజమే కదా? ఈ రోజుల్లో మనం రైతుకిచ్చిన విలువ ఏంటో తెలుసా? తను ఆత్మహత్య చేసుకుని చనిపోయాక న్యూస్ పేపర్లో వేసే చిన్న ఫోటో, న్యూస్ ఛానల్లో చూపే చిన్న న్యూస్. అంతకు మించి మనం చేసేది, రైతుకిచ్చేది ఏమీ లేదు, గిట్టుబాటు ధరతో సహా. రైతే రాజు రారాజు, దేశానికి వెన్నెముక అని గొప్పగా చెప్పుకోవడమే గాని, అదే రైతు నేలకు ఒరిగిపోతూ ఉంటే పట్టించుకోవడం లేదు. ఒక రైతు చనిపోవడం వల్ల నష్టపోయేది తను, తన కుటుంబం మాత్రమే కాదు, మానవ మనుగడ కూడా. ఆలోచన చేయండి. జై కిసాన్, అన్నదాత సుఖీభవ. ఓ రైతన్నా, రారాజు నీవే.
ఈ నేల తల్లి పొట్ట సించుకొనొచ్చే పంట సేల మురిపాలు, మాగాణి కురుల ఊసు పచ్చంగా మారి మెరిసిపో అందాలు. ఆ కొండ కోనలల్ల పొద్దు పొడవంగా కదిలేనంట పాదాలు. ఉన్న ఊరిని కన్నవారిని ఇడిసిపెట్టాడన్నా, కంటి పాప కను రెప్పవాలకుండా కాపుగాస్తాడన్నా. ఏ దిక్కుల్లోనూ ఉన్న గుండెల్లో దాగున్న మమకారమంతా మట్టిపైనే. రైతన్నా, రారాజు నీవేనన్నా, నీ చెమట సుక్కల బతుకే ముంగేడు మెతుకులన్నా. ఓ రైతన్నా, నీ ఆది ఆడున్నదన్నా, నీ ఊసు మరిసిపోయిన లోకము పోతాడన్నా. సంధి బువ్వ సంకనెత్తుకొని పలుగు పారబట్టి పరుగులు నడ్డి నిలుసుకుంటా నాగలెత్తుకొని దుక్కులన్నీ దున్నేటప్పుడు నారు పోసి నీరు పెట్టేదాకా నిన్ను ఆపలేవు ఏ తిప్పలు. ఆ నింగి వంక తొంగి చూసేలా నీటి సుక్కరాలదే ఎప్పుడు. ఎన్నెన్నో గాయాలే కొరగాని బతుకుల్లో కన్నీటి దీపాలే ఓదార్చే తడియారని గొంతుల్లో. ఆ మబ్బు ఉరుముతుంటే గుడిసె సెరువవుతుంటే నీ అతనంతా అడవి తల్లి ఒడిలో రేయంతా. ఓ రేయంతా మంచమీదే మాటు వేసేవయ్యా, నీ చిన్ననాటి గాథలన్నీ పాటగా చెప్పేవయ్యా. ఆ సందమామే నిన్ను చూసి ఎన్నెలగా సేనయ్యా, ఆ ఎండి ఎన్నెల దుప్పటిలా నిన్ను కప్పుకుంటుందయ్యా.
వంచి శిఖర వంచు ముట్టిడె మట్టి నేలనే. పదర పదర పదర, నీ అడుగుకి పదును పెట్టి పదర, ఈ అడవిని చదును చెయ్యి మరి వెతుకుతున్న సిరి దొరుకుతుంది కదరా. పదర పదర పదర, ఈ పుడమిని అడిగి చూడు పదరా, ఈ గెలుపను మలుపు ఎక్కడను ప్రశ్నలన్నిటికీ సమాధానమిదిరా. నీ కథ ఇదిరా, నీ మొదలిదిరా, ఈ పదమున మొదటడుగేయిరా, నీ తరమిదిరా, అని తరమిదిరా అని చాటేరా. పదర పదర పదర, నీ అడుగుకి పదును పెట్టి పదరా, ఈ అడవిని చదును చెయ్యి మరి వెతుకుతున్న సిరి దొరుకుతుంది కదా.
ఒరేయ్, ఇంక నా వల్ల కాదురా, నేను చనిపోదామని నిర్ణయించుకున్నాను రా.
అవునరా, మనం ఎంత కష్టపడినా మన బతుకులు ఇంతేరా. మనం చనిపోతాంరా.
అయ్యా అయ్యా, మీరేం చేస్తున్నారయ్యా? ఇలా చేయడం తప్పు. మనం లేకుంటే మనిషే లేడయ్యా.
ఎందుకు బతకాలరా? పంట పండించే రైతుకు కూడా కూడు లేదురా.
లేదయ్యా, నేను పండించి చూపిస్తాను.
ఆకాశం తాకేలా వడగాలై ఈ నేల అందించే ఆహ్వానం ప్రేమంటే.